చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం కావేటిగారిపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో గురువారం హెచ్ఎం మంజువాణి అధ్యక్షతన జరిగిన జాతీయ క్రీడా దినోత్సవం ఘనంగా జరుపుకున్నారు. ఈ సమావేశంలో పాఠశాల పూర్వ విద్యార్థి ఎస్ఐ భానుప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ క్రీడలతో మానసిక శారీరక ఆరోగ్యం సాధ్యమవుతుందని అన్నారు. అనంతరం ఎస్ఐ భానుప్రకాష్ రెడ్డి ఏకాంత్ రెడ్డి విద్యార్థులకు ఇరవై ఐదు వేల విలువ చేసే క్రీడా పరికరాలను ఉచితంగా అందజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కమిటీ చైర్మన్ ధనశేఖర్, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు. కల్లూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో హెచ్ఎం శ్రీవాణి ఆధ్వర్యంలో జాతీయ క్రీడా దినోత్సవం ఘనంగా జరుపుకున్నారు. హెచ్ఎం శ్రీవాణి మాట్లాడుతూ ప్రముఖ క్రీడాకారుడు ధ్యాన్ చంద్ జయంతి సందర్భంగా క్రీడా దినోత్సవాన్ని నిర్వహిస్తున్నామని, ఆయన స్ఫూర్తిని విద్యార్థులు తీసుకొని క్రీడల్లో రాణించాలని అన్నారు. విద్యార్థులకు వ్యాసరచన పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు వెంకట సిద్ధులు, వెంకటరమణారెడ్డి, రాజశేఖర్, రాజేంద్ర, విమల, విక్టోరియా, మహమ్మద్ రఫీ, వెంకటరత్నం విద్యార్థులు పాల్గొన్నారు.
ఆటల పోటీల్లో పాల్గొందాం, ఆటల పోటీల్లో పాల్గొందాం, ధ్యాన్ చంద్ ఆశయాలను కొనసాగిద్దాం, కొనసాగిస్తాం, కొనసాగిస్తాం. ధ్యాన్ చంద్ గారి ఆశయాలను కొనసాగిస్తాం. ఆటల పోటీల్లో భారతదేశాన్ని ఉన్నతంగా తీర్చిదిద్దాం. ఆడుదాం, ఆడుదాం, ఆటలన్నీ ఆడుదాం. క్రీడా పోటీల్లో పాల్గొందాం, ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. జై ధ్యాన్ ధ్యాన్ చంద్, జై ధ్యాన్ చంద్, జై జై ధ్యాన్ చంద్. వాళ్ళ వీడియో తీస్తాను, బిల్డింగ్ కూడా తీమా.